నిన్నటి నుంచి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పత్రికలు, వాళ్ళ హ్యాండిల్స్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, అసలు ఆంధ్రప్రదేశ్ పురోగతి, ఆంధ్రప్రదేశ్ రంకెలేస్తుంది, ఆంధ్రప్రదేశ్ అసలు డబుల్కి వెళ్ళిపోయి అసలు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి కంటే నెత్తి మీద ఉంది, ఆంధ్రప్రదేశ్ అసలు రైజింగ్ అయిపోయింది. వాళ్ళ హెడ్డింగులు చూస్తే ఆంధ్రప్రదేశ్ పురోగతి, వృద్ధి రేట్లో దేశంలోనే నెంబర్ టూ, మొదట తమిళనాడు, తర్వాత ఏపీ, ఊపందుకున్న రియల్ ఎస్టేటు, అసలు వ్యవసాయ, ఉద్యాన అన్ని రంగాల్లో పురోగతి సాధించేసింది. అసలు ఈ రాష్ట్రం మామూలు గాడిన బడల ఎగిరి గంతులేస్తుంది. ఇది వార్తలు. ఎక్కడ ఏడ గంతులేస్తుంది రాష్ట్రం? ఎక్కడ గంతులేస్తుంది? ఏడ వృద్ధి చెందింది? కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చిందంట. కేంద్ర ప్రభుత్వానికి ఎవడిచ్చారు ఆ లెక్కలో? మీ పనికి మాలిన మీ ప్రభుత్వం ఇచ్చింది. మీ పనికి మాలిన ప్రభుత్వం అప్పులు ఎక్కువ తెచ్చుకోవడం కోసం ఏదైతే అసలు ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి పెరిగిపోయిందని చెప్పి మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్ ఎగిరి గంతులేస్తుంది, ఇంకొద్దిగా ఎక్కువ డబ్బులు అప్పులు రావడం కోసం మీరు పంపించారు తప్పుడు లెక్కలు. ఆ తప్పుడు లెక్కలు పంపించిన దాన్ని ఆ గుడ్డిగా నరేంద్ర మోడీ గారు మీ ఎన్డీఏ ప్రభుత్వం గుడ్డిగా రిలీజ్ చేసింది. గుజరాత్ లేదంట, గుజరాత్ అడుక్కు తినిపోయింది, కర్ణాటక అడుక్కు తినిపోయింది, తెలంగాణ అడుక్కు తినిపోయింది, ఏది మహారాష్ట్ర అడుక్కు తినిపోయింది. ఆంధ్రప్రదేశ్ మాత్రం అసలు కుమ్మేస్తుంది అభివృద్ధిలో. ఎక్కడ అసలు మామూలుగా పరిగెత్తట్లా. అంటే జపాన్లో అదేంటారు బుల్లెట్ ట్రైన్, బుల్లెట్ ట్రైన్, ఆ బుల్లెట్ ట్రైన్ కంటే వేగంగా పరిగెత్తుందంట అమరా ఏది ఆంధ్రప్రదేశ్ ఈ పది నెలల్లో. ఎన్నాళ్ళు ఇంకా మభ్య పెడతారు ప్రజల్ని? మరి గా అంత దూసుకుపోతే మరి ఒక్కరికి ఒక పథకం ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు ఈ పది నెలల్లో? ఒక్కరికి ఒక ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు ఈ పది నెలల కాలంలో? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఎందుకు తీసేయాలి? ఎందుకు తీసేశారు? ఒక్కరికి ఈరోజు ఒక్క పథకాన్ని కూడా ఇచ్చేటటువంటి దుస్థితిలో ఎందుకు లేరు? మరి వృద్ధి రేటు దూసుకుపోతా ఉంటే మరి పది నెలల కాలంలో లక్ష యాభై వేల కోట్లు అప్పే ఎందుకు చేశారు? అభివృద్ధులు దూసుకుపోతుంటే అప్పులు ఎందుకు చేస్తున్నావు? సో ఎన్నాళ్ళు ఇలా తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి పబ్బం గడుపుకుంటారు? కాగ్ ఇచ్చినటువంటి రిపోర్టు కాగ్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం ఒక్కసారి మీరు చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అలానే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన దాంట్లో కాగ్ ఇచ్చినటువంటి నివేదికలో స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆదాయం మొత్తం ఆవిరైపోయింది, అన్నీ తగ్గిపోయినాయి అని చెప్పి ఇచ్చినటువంటి వివరాలు. రెవెన్యూ రాబడులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు వస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో తగ్గింది అది ఒక లక్ష నలభై ఒక్క వేల మూడు వందల డెబ్బై కోట్లు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు జగన్ గారి హయాంలో వస్తే అది తగ్గింది ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు. అమ్మకం పన్ను పదహారు వేల ఎనిమిది వందల అరవై కోట్లు జగన్ గారి హయాంలో అయితే అది తగ్గి పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు తగ్గింది.
కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు, అధికారంలో ఉంది వీళ్ళే మళ్ళీ కేంద్రంలో రాష్ట్రంలో, అవి జగన్ గారు ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు వస్తే ఇప్పుడు కేవలం పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు. మూలధన వ్యయం జగన్ గారి హయాంలో ఇరవై మూడు వేల రెండు వందల యాభై కోట్లు పెడితే ఇప్పుడు కేవలం పదమూడు వేల మూడు వందల మూడు కోట్లు. రెవెన్యూ లోటు అప్పుడు యాభై మూడు వేల నూట యాభై తొమ్మిది కోట్లు, ఇప్పుడు డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు. ద్రవ్య లోటు డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు ఉంటే ఇప్పుడు తొంభై వేల నలభై ఏడు కోట్లు. అంటే అసలు భారీగా అప్పులు పెరిగినాయి, కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు తగ్గినాయి, రెవెన్యూ లోటు పెరిగింది, ద్రవ్య లోటు పెరిగింది, అమ్మకం పన్ను తగ్గింది, రెవెన్యూ రాబడులు తగ్గినాయి. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎనిమిది పర్సెంట్ గ్రోత్లోకి వెళ్ళిపోయింది. అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం వెలిగిపోతుంది అని ప్రచారం చేయటం, ఇంకా ఎన్నాళ్ళు ప్రజలను మభ్యపెడతారు? నేను అడుగుతా సూటిగా, ఇవన్నీ కాగ్ ఇచ్చినటువంటిది, ఆర్బీఐ ఇచ్చినటువంటి దాని ప్రకారం మొన్న ఫిబ్రవరి నెల వరకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్షిక వృద్ధి రేటు కేవలం రెండు పాయింట్ ఒకటి ఆరు శాతం. కానీ మరి ఒక నెలలో ఇంకా ఆరు పర్సెంట్ నెలలోనే పెరిగి ఎనిమిది పర్సెంట్ దేశంలోనే నెంబర్ టూకి ఎట్లా వెళ్ళాం? మొదటి పదకొండు నెలల్లో పన్నేతర ఆదాయాలు ముప్పై మూడు పాయింట్ మూడు ఐదు పర్సెంట్ తగ్గినాయి, మూలధన వ్యయం నలభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది పర్సెంట్ తగ్గింది. ఓ పక్క ఎక్కడ ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు పోయినాయి. ఇంత దయనీయమైనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉంచి లక్ష యాభై వేల కోట్ల అప్పులు, ఒక్క సంక్షేమ పథకం లేదు, ఈరోజు ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు, పండగలకి ఈరోజు కనీసం పిండి వంటలు వండుకోవటానికి కూడా ఈరోజు వండుకోలేనటువంటి పరిస్థితుల్లో ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారంటే, కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం అసలు పరిగెత్తింది, బుల్లెట్ ట్రైన్ లాగా దూసుకుపోతుంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా డబ్బా కొట్టే ప్రచారం చేసే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మళ్ళీ దానికి మించి ఇప్పుడు మళ్ళీ నడిపిస్తా ఉన్నారు అదేవిధంగా.